యువరాణి శశిబాలకు యుక్త వయసు వచ్చేసరికి ఆమె చాలా అందంగా అత్యంత సౌందర్యవతిగా ఉండేదనే వార్త పొరుగు రాజ్యాల వరకు మాత్రమే కాకుండా చాలా దూర రాజ్యాల వరకు కూడా వ్యాపించాయి. అయితే మొదటి విషయం, శశిబాల కాంచనపూర్ రాజైనటువంటి నరేషుడి ఏకైక సంతానం. రెండవది, ఆమె చాలా అందంగా ఉండేది. ఎవరైనా ఆమెను ఒక్క క్షణం చూసినా జీవితాంతం ఆమెను మరచిపోలేరు. ఆమె చాలా అందంగా ఉండి రాజు నరేషుడికి ఏకైక సంతానం కావడంతో పొరుగు రాజ్యాల నుండి మాత్రమే కాకుండా దూర రాజ్యాల రాజుల నుండి కూడా ఆమెకు చాలా వివాహ ప్రతిపాదనలు రావడం ప్రారంభమయ్యాయి. యువరానికి ఎక్కువగా సంబంధాలు రావడం చూసి రాజా నరేషుడు చాలా ఆశ్చర్యపడేవాడు. ఒకవైపు కాంచనపూర్ రాజు చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ మరోవైపు యువరాణి కోసం ఏ ప్రతిపాదనను అంగీకరించాలో ఏది తిరస్కరించాలో తెలియక అతను అయోమయ పరిస్థితుల్లో పడ్డాడు. చివరికి అతను యువరాణి శశిబాలతో ప్రతి వివాహ ప్రతిపాదన గురించి చర్చించడం ప్రారంభించాడు. కానీ యువరాణి ఆ ప్రతిపాదనలలో దేనిని అంగీకరించకుండా అన్నింటినీ తిరస్కరిస్తూ ఉండేది. నెమ్మదిగా సమయం గడిచిపోవడం ప్రారంభమైంది. కాంచనపూర్ రాజుకు యువరాజుల నుండి ఒకదాని తర్వాత ఒకటి ప్రతిపాదనలు వస్తున్నాయని, కానీ యువరాణి ప్రతి ప్రతిపాదనను తిరస్కరిస్తోందని ఆందోళన చెందడం ప్రారంభించాడు. ఇందంతా చూస్తున్న రాజుకు యువరాణి మనసులో అసలు ఏముంది, ఆమెకు ఏమి కావాలి అని తెలుసుకోవడం కోసం ఒకరోజు రాజు నరేషుడు తన కుమార్తెని, నువ్వు ప్రతి ప్రతిపాదనను ఎందుకు తిరస్కరిస్తున్నావు, దీనికి కారణం ఏమిటి, ఈ రాకుమారులలో ఎవరిని నువ్వు ఎందుకు ఇష్టపడటం లేదు అని అడుగుతాడు. యువరాణి శశిబాల, లేదు తండ్రి గారు, ఈ రాకుమారులెవరూ నాకు అర్హులు కారు అని అంటుంది. కాంచనపూర్ రాజు కొంచెం ఆందోళన చెంది, కానీ నీ దృష్టిలో అర్హతకు ప్రమాణం ఏమిటి అని అడిగాడు. యువరాణి శశిబాల తన తండ్రితో, నాకు అలాంటి ప్రమాణాలు ఏమీ లేవు నాన్నగారు, కానీ నేను వివాహం చేసుకునే వ్యక్తికి ఏదో ఒక ప్రత్యేక లక్షణం ఉండి ధర్మాన్ని పాటిస్తూ ఉండాలి అని చెబుతుంది. తన కుమార్తె మాటలు విన్న రాజు, వివాహానికి వచ్చే యువరాజులను నువ్వు పరీక్షించాలి, పరీక్షించకుండా నిర్ణయం తీసుకోవడం సరికాదు అని అంటాడు. యువరాణి శశిబాల తన తండ్రి మాటలు పూర్తిగా సరి అయినవిగా భావించింది. ఆమె అంగీకరించి, మీరు చెప్పింది నిజమే నాన్నగారు, ఇక నుంచి నేను కూడా యువరాజులను పరీక్షిస్తాను అని అంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒక యువరాజు యువరాణిని వివాహం చేసుకునే ప్రతిపాదనతో వస్తాడు. సేవకులు అతన్ని కూర్చోబెట్టి పలహారాలు ఇచ్చి యువరాణి శశిబాలకి సమాచారం అందిస్తారు. యువరానికి వార్త తెలిసిన తరువాత అతన్ని పరీక్షించడానికి రాగానే యువరాజు యువరాణిని చూసిన వెంటనే ఆశ్చర్యపోయి ఆమె అందాన్ని అలా చూస్తూనే ఉండిపోయాడు. ఆమె రాగానే యువరాణి యువరాజు వైపు చూసి, మీలో ఏ ప్రత్యేకత ఉంది, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారు అని అడుగుతుంది. యువరాజు ఆత్మవిశ్వాసంతో, నేను గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును చూడగలనని, నేను అడవిలో అనేక సంవత్సరాల తరబడి కఠినమైన తపస్సు చేసిన తర్వాత ఒక సిద్ధయోగ నుండి ఈ జ్ఞానాన్ని పొందాను అని చెబుతాడు. నేను ఎవరి గతానైనా, భవిష్యత్తునైనా, వర్తమానానైనా కూడా ఖచ్చితంగా చెప్పగలను అని అంటాడు. యువరాజు మాటలు విన్న యువరాణి, అలా అయితే నా భవిష్యత్తు గురించి చెప్పండి అని అడుగుతుంది. కానీ యువరాణి వెంటనే ఆలోచించి, వద్దు వద్దు, భవిష్యత్తు భవిష్యత్తుగానే ఉండనివ్వండి, మీరు నా గతం గురించి ఏమైనా చెప్పండి అని అడుగుతుంది. యువరాణి ఇలా చెప్పిన తర్వాత యువరాజు కొంతసేపు ధ్యానం చేస్తాడు. అప్పుడు అతను, రాకుమారి, ఇప్పటి వరకు మీరు చాలా మంది యువరాజుల వివాహ ప్రతిపాదనలను తిరస్కరించారు మరియు చివరకు మీ తండ్రి సలహా మేరకు యువరాజులను పరీక్షించడానికి అంగీకరించారు అని చెబుతాడు. యువరాజు మాటలు విన్న యువరాణి అతని ప్రత్యేకతకు ముగ్ధురాలే, మీరు చెప్పింది పూర్తిగా నిజమే, మీ ప్రత్యేకత నాకు చాలా బాగా నచ్చింది, కానీ దాని గురించి ఆలోచించడానికి నాకు కొంత సమయం కావాలి అని అడుగుతుంది.